జై శ్రీమన్నారాయణ. నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. గోవింద గోవింద. ఓం నమో గోవిందాయ నమః. భజగోవిందం మన అనేది పోవాలి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి పాదపద్మాలు గట్టిగా పట్టుకోండి. ముందు ఆయన మెట్ల దగ్గర పాదాల మండపం అని ఉంది. ఆయన ధరించి వస్తున్నప్పుడు ఆ పాదరక్ష అక్కడ వదిలి ఆ పవిత్రమైన కొండ మీదకి ఆయన పాదరక్ష లేకుండా నడుచుకొని వెళ్ళాడట స్వామివారు, శ్రీ వెంకటేశ్వర స్వామివారు. అందుకనే అక్కడ పాదాల మండపం ఉంది. ఈ పాదాల మండపం అందరికీ తెలుసు. అక్కడ నడిచే వేళ దారిలో ఆ పాదాల మండపం దగ్గరికి ఆయన పాదరక్షలు తీసి నెత్తిన పెట్టుకుంటే సకల పాపాలు హరించేవాడు హరి. హరి హరి అంటే శ్రీ మహావిష్ణువు, హర అంటే ఈశ్వరుడు. హరి హర అంటే ఇద్దరు ఒకటే, రెండు ఒకటే. హర అన్న హరించబడేది, హరి అన్న హరించబడేది, అంటే జీర్ణించబడేది, నాశనం చేయబడేది. ఎటువంటి కర్మలనైనా హరించేసేటువంటి శక్తి ఆ పరమాత్మునికి ఉంది. ఆ పాదరక్ష మన నెత్తిన పెట్టుకుంటే అంతకన్నా మించిన పాప విమోచన ఇంకొకటి లేదు అని మన ఆగమ శాస్త్రాలు చెప్తాయి. అందరూ కూడా అందుకని ఆ పాదాల మండపం దగ్గర నడిచిపోయే వాళ్ళకి అక్కడ ఆ మండపంలో చూపులు ఉంటాయి ఆయన యొక్క పాదరక్షలు. ఆ పాదరక్షలు నెత్తిన పెట్టుకొని మనం తరిస్తే పరమాత్మని వెంకటేశ్వర స్వామిని చేరినంత ఆనందంగా ఉంటుంది. కనుక అందరూ భక్తిని పెంచుకోండి, భగవంతుని ధ్యానించండి, మనలో ఉండే దుర్గుణాలను వదులుకోండి. ఇలా దుర్గుణాలు వదులుకుంటేనే కానీ మనం ఈ యొక్క ప్రస్తుత కాలంలో నిలబడలేము. మన ధర్మం నిలబడాలంటే మన ఆచారాలు మనం ఆచరించి తీరాల్సిందే. ఆచరించకపోతే ఏ ధర్మం కూడా కొనసాగదు అని పండితులు, వేదాంతులు, జ్ఞానులు, ఆప్తులు చెప్తున్న విషయం ఇది అని అంటుంటే వెంటనే ఆప్తులైన మాట విని వినయశీలుడు గురువుగారు, మీకు మిత్రులు ఎవరైనా ఉన్నారా? మీరు ఇక్కడ ఉన్నంతకాలం ఒక మిత్రుడు కూడా మీ దగ్గరికి రాలేదు అని అన్నారు. ఎందుకు లేరు నాయన, చిన్న వయసులో మిత్రులు అందరూ ఉంటారు. చిన్న వయసులో ఆడుకునే వయసులో అప్పట్లో ఆడుకునే ఆటలు, ఈ పాటలు ఇవన్నీ కూడా చాలా ఆనందాన్ని ఇస్తాయి, అనుభవాలు ఇస్తాయి. అటువంటి మిత్రులు ఉంటారు.
అయితే ఆ మిత్రులు అందరూ ఇలా ఒక్కొక్క ఒక్కొక్క వారి వారి కార్యక్రమాల్లో లీనమైపోతారు కనుక ఎప్పుడో ఒక్కొక్క మారు కలుస్తూ ఉంటాం అంతే అని అన్నారు. మిత్రుల్లో ఎన్ని రకాలు ఉన్నారు అన్నాడు. మిత్రుల్లో కూడా ఎన్ని రకాలంటే ఏం చెప్పేది? మిత్రుల్లో మనం మిత్రుడు అంటే స్నేహితుడు. కొంతమంది స్నేహము అనేదానికి పరిమితం అయిపోతారు అంతే. కనుక ఆప్తమిత్రుడు, ఆప్తమిత్రుడు అంటే ఏమి? మన ఆత్మకు మిత్రుడు అంటే మనం ఏదైనా పొరపాట్లు చేస్తుంటే నీళ్ళు ఏదైనా పొరపాట్లు ఉన్నాయి సర్దిద్దుకో, ఇవన్నీ ఏం చెప్పనటువంటి వాళ్ళు సాధారణ మిత్రులు. ధైర్యంగా చెప్పేటట్టు మిత్రుడు కావాలి. నీలో బలహీనతలు ఉంటే ఇది బలహీనత నీది వదిలిపెట్టు, నీలో భయం ఉంటే ఈ భయం నీలో ఉంది వదిలిపెట్టు అంటే మనకన్నా కొద్ది జ్ఞానం ఉన్నట్టే కదా వాళ్ళకి. అలాంటి మిత్రుల్ని ఆప్త మిత్రులు అంటాం. మనకు ప్రమాణాలుగా మూడు ప్రమాణాలు తీసుకున్నాం. ప్రత్యక్ష, అనుమాన, ఆగమ ప్రమాణి. పంచ మనకున్నటువంటి ఈ యొక్క పతంజలి మహర్షి గారి చిత్తవృత్తి నిరోధ. చిత్తవృత్తి అంటే మీ చిత్తానికి ఉన్నటువంటి వృత్తులు 5. దాంట్లో మొదటిది ప్రమాణము. ప్రమాణంలో మళ్ళీ 3 ఉన్నాయి. ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, ఆగమ ప్రమాణం. ఈ అనుమాన ప్రమాణం సంబంధించిన మిత్రులు ఉంటారు, వాళ్ళు నమ్మి నమ్ముకుంటుంటారు. ఊరికే అట్లా అట్లా అలా మాట్లాడి ఆ నమ్మకం లోపల మాత్రం ఏదో ఏముంది మామూలు మిత్రుడు అనుకునే ఉంటారు. అనుభవం ద్వారా తెలుసుకునే ప్రత్యక్ష ప్రమాణం అంటే మనం వారి గుణాలను అనుభవించి తెలుసుకుంటాం కనుక వాళ్ళ మిత్రులు. ఆ మిత్రులు ఎలా ఉంటారు అంటే ఏదో సమయానికి సహాయం చేసేటటువంటి పరిస్థితులు ఉండి మళ్ళీ తర్వాత మామూలుగానే ఉంటారు. ఆప్త మిత్రుడు అట్లా కాదు. నిత్యము ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనకు సందేహం ఏదైనా వచ్చిందనుకోండి, వెంటనే నీలో ఇలాంటిది ఉంది, దీన్ని సర్దిద్దుకో, నీవు ఇలా చెప్తే బాగుంటుంది, దీన్ని చూసుకో అని మనకు అప్పుడప్పుడు హెచ్చరిస్తూ ఉంటారు. ఏ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని దగ్గర విడవకుండా దగ్గర పెట్టుకొని బోధిస్తూ వచ్చాడు, అటువంటి వాళ్ళు ఆప్తమిత్రులు అంటారు. శ్రీకృష్ణ అర్జునులు ఇద్దరు కూడా ఆప్తమిత్రులు. కనుక మనం మిత్రులు కూడా మనకు అనేక స్నేహితుడు అంటే స్నేహము, స్నేహ అంటే ఏమి? సన్నిహితము, సన్నిహితం అంటే ఏమి? దగ్గర. హితుడు అంటే ఏమి? మేలుగోరేవాడు. మన చుట్టూ ఉన్న దూరంగా ఉన్న మనతో నిత్యం ఉన్నట్లే లోపల ఉన్నట్లే మనం ఆలోచించుకుంటూ ఉంటే మన హితం కోరుతూ ఉంటాడు లోపలనే. నీ చల్లగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, నా మిత్రుడు ప్రశాంతంగా ఉండాలి అని లోపల అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఆప్తమిత్రులు అంటారు. శ్రీకృష్ణ అష్టమి నాడు జన్మించిన మా యొక్క కష్టాలను తీర్చడానికి గోవిందా గోవింద.